హాయ్ అందరికీ, ఈ వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే ఈ వీడియోలో చాలా విషయాలు అనేవి నేను మీతో షేర్ చేసుకున్నాను. సో వీడియోని స్కిప్ చేయకుండా చూసి మీ థాట్స్ని కమెంట్ చేయండి.
హాయ్ అందరికీ, అందరూ ఎలా ఉన్నారండి? మేము బాగున్నాం, మీరు బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎండలు బీభత్సంగా ఉన్నాయి కదండి, అందరూ చాలా జాగ్రత్తగా ఉండండి. చిన్నపిల్లలు అయితే మరీ జాగ్రత్తగా చూసుకోవాలి. ఇది వచ్చేసి బుధవారం vlog అండి. అయితే మంగళవారం నేను కొంచెం క్లీనింగ్ అదంతా చేసుకున్నాను అన్నాను కదండి. సో అందుకని నైటే మొత్తం క్లీన్ చేసేసుకోవడం వల్ల మార్నింగ్ ఇంకా నాకైతే వర్క్ ఏం లేదండి. ఇదైతే బుధవారం vlog అనమాట. సో మార్నింగ్ లేవగానే బయట కొంచెం ముగ్గు పెట్టేసుకున్నాం కదండి నైటే. సో అవి కొంచెం అట్లా దుమ్ము చేరుంటే ఆకులు అవి రాళ్ళు ఉంటాయి కదండి, అందుకని ఒకసారి బయట వెళ్ళి ఊడ్చేసేసి వచ్చేసానండి. సో ఇంకా అది అయిపోయిన తర్వాత నేనేం చేశానంటే ఇంకా లోపల మా వారు లేచి వచ్చేలోపు ఇంకా పాలు అయితే పక్కన పెట్టాను అనమాట. జస్ట్ అది కాగబెట్టడమే, ఆల్రెడీ కాగబెట్టి పెట్టినయే కొంచెం వేడి చేసుకొని కాఫీ పెట్టేసుకుంటే సరిపోతుందనమాట. సో తర్వాత పెసలు నానబెట్టాను కదండి ముందు రోజు. సో నైట్ నానబెట్టేసాం కాబట్టి మార్నింగ్ ఇంకా లేవగానే అవి కడిగేసి ఇంకా వేసుకోవచ్చులే అన్నట్లు ఇంకా పెట్టేశాను. సో అవి నానిపోయినాయి కాబట్టి తర్వాత అవి నేను కడిగి జల్లిలో వేసేలోపు ఇంకా మా వారైతే వచ్చి కాఫీ అయితే ప్రిపేర్ చేస్తాలే అని చెప్పేసి అన్నారు. ఇక్కడైతే నేను ఒకటి మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. నాకు తెలిసి పెళ్ళైన తర్వాత మార్నింగ్ టైంలో కాఫీ ఇద్దరికి కలపడము ఒక 5 టైమ్స్ కలుపుంటాను నేను మా వారికి. ఎందుకు 5 టైమ్స్ అని అనుకుంటే ప్రతిరోజు నేనైతే మా వారిచ్చే కాఫీయే నాకు ఇష్టం అండి. ఎందుకు మీ చేతులతో మీరు కలుపుకుంటే తాగలేరా అని అనొచ్చు, కానీ మా ఇంట్లో ఉన్నప్పుడు మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు నాకైతే అమ్మే కలిపిస్తుంది అనమాట. పొద్దున్నే అందరికీ కాఫీ అమ్మే కలిపిస్తుంది. సో అమ్మ ఎట్లా అయితే కలుపుతుందో ఆ టేస్టే ఇంకా మా వారు కూడా కాఫీ చేసినప్పుడు వస్తుందన్నమాట నాకు. అందుకే మార్నింగ్ పూట మా వారు చేసిన కాఫీయే నాకు నచ్చుతుంది అనమాట. ఇంకొకటి కూడా ఉంది రీజను, పొద్దున్నే వెళ్తారు కదండి మా ఆయన ఆఫీస్కి, ఇంకా మేము ఫ్రీగా మాట్లాడుకునే టైం కూడా మార్నింగ్ కాఫీ టిఫిన్ ఈ టైంలో మాత్రమే మేము ఫ్రీగా కొంచెం సేపు మాట్లాడుకునే టైము. సో ఇంకెప్పుడు ఫ్రీగా మాట్లాడుకోరా అంటే ఉండొచ్చు. నేను జస్ట్ ప్రతిరోజు స్టార్టింగ్ డే స్టార్ట్ అనేది ఇట్లా మన పార్ట్నర్స్తో మార్నింగ్ కాఫీ టైం అనేది మనం షేర్ చేసుకుంటే డే స్టార్టింగ్ నుంచి ఎలా ఉన్నామో డే ఎండింగ్ కూడా అంతే ప్లెజెంట్గా ఉంటుందండి. మాకైతే మేము 2 ఇయర్స్ నుంచి, మేము మా పెళ్ళయి 2 ఇయర్స్ అండి, 2 ఇయర్స్ కంప్లీట్ అయ్యి థర్డ్ ఇయర్ అనమాట. ఎన్ని అప్ అండ్ డౌన్స్ ఉన్నా సరే మేమిద్దరము కూడా ఒకే ఇది మీద ఉన్నామండి. సో దానికి రీజన్ ఇది ఒకటే అని చెప్పేసి నేను అనుకుంటాను. అండ్ అలానే wife అండ్ husband relationship లో ముందుగా అసలు లాగింగ్ ఉండకూడదండి. అది సహజం. అంటే భార్యాభర్తలకి గొడవ అవ్వడం అనేది సహజం. రోజు గొడవ అయ్యే వాళ్ళు కూడా ఉంటారు. అంతెందుకండి, మాకు ఏదో ఒకటి గిల్లి కజ్జాలు అనేది ఉంటాయి, ఉండవని చెప్పేసి అయితే నేనైతే అనను. ఎందుకంటే నేనే ఎక్కువ చింపిరి చింపిరిగా, అంటే చింపిరి అంటే చిరాకు చిరాకుగా ఉంటానన్నమాట. సో అయినా సరే మా వారు చాలా ఓపిక అండి. అంత ఓపిక ఎట్లా వచ్చిందో మహానుభావుడికి నేనైతే అనుకుంటానన్నమాట. సో ఎంత చిరాకు తెచ్చినా సరే ఆయన ఎంత ఓపికగా ఉంటారో. అలా అని చెప్పేసి నేను ఎప్పుడు గెయ్యాలిగా అని చెప్పేసి ఉండను. ఎందుకనంటే అలా అని చెప్పేసి నేను పెద్ద విషయాల్లో గెయ్యాలి గొడవలు అయితే నేనేం చేయనండి. జస్ట్ రోజు మా wife అండ్ హస్బెండ్స్లో ఎలా అయితే చిన్న చిన్న గిలికజ్జాలు ఉంటాయో అట్లానే ఉంటాయి అన్నమాట. కానీ అవి ఎక్కువగా ల్యాగ్ చేయకూడదండి. ఏ గొడవ కూడా ఏ మాట కూడా అసలు సాగదీయకూడదు అనమాట. సో అదొకటి గుర్తుపెట్టుకోవాలండి wife అండ్ హస్బెండ్స్ relationship లో. సో ఇంత ఎందుకు చెప్తున్నానంటే నాకు తెలిసిన చోట లేదంటే నేను వర్క్ చేసే ప్లేస్లో ఇట్లా చాలామంది ఇదైన వాళ్ళు కూడా చాలామందిని చూస్తున్నానండి, వింటున్నాను కూడా. సో అందుకని ఇష్టపడి పెళ్లి చేసుకుంటారు. ఇష్టపడే పెళ్లి చేసుకున్నప్పుడు జస్ట్ ఏదో ఒక్క మాట దగ్గర తేడా అయ్యి బంగారం లాంటి లైఫ్ని కూడా స్పాయిల్ చేసుకున్న వాళ్ళని చూశాను నేనైతే. సో అందుకని చెప్తున్నానండి, ఆడపిల్ల ఒక అందు తగ్గి ఉండడమే నయం అని చెప్పేసి నేనైతే అంటాను. ఎందుకంటే పెళ్ళైన కొత్తలో డిఫరెన్సెస్ చాలా వస్తాయండి, ఒక ఫ్యామిలీ ఇంకొక ఫ్యామిలీతో కలవాలి అంటే. సో ఇట్లాంటి టైంలో ఒక్క మాట కాదు 100 మాటలు వస్తాయండి. సో అవన్నీ తట్టుకొని నిలబడినప్పుడు మాత్రమే మన వాల్యూ మన ఫ్యామిలీకి తెలుస్తుందన్నమాట. నీ వాల్యూ నీ ఫ్యామిలీకి తెలియాలి అంటే ఆ పర్టికులర్ టైంని నువ్వు క్రాస్ చేయాలి అండ్ అలానే పేషెన్స్తో వెయిట్ చేయాలి. ఇవేమీ కాదు నేను ఇప్పుడే నా ఇంటిని నేను ఏలాలి చెయ్యాలి అంటే అదైతే అస్సలు అయ్యే పని కాదండి. ఎవరి మీద పెత్తనం చెలాయిస్తారండి? మనం ఇష్టపడి చేసుకున్న భార్యాభర్తల మీద కాదు కదా. ఎందుకనంటే ప్రేమతో గెలుచుకోవాలండి ఎవరినైనా సరే, మాటతో గెలుచుకోకూడదు. ప్రేమతో గెలుచుకున్న నాడే మనం మన వాల్యూ అనేది వాళ్ళకి తెలుస్తుంది. మనం ఏం చెప్పకపోయినా సరే మన మనసుని అర్థం చేసుకుంటారనమాట.
ప్రతి కూతురుకు కూడా తల్లి ఒక సర్టెన్ ఏజ్ వచ్చిన తర్వాత ఈ విషయాలన్నీ చెప్పే పెంచాలండి. ఎందుకనంటే పెళ్ళయి వెళ్ళిన చోట తను సక్రమంగా, హాయిగా, సుఖంగా తన కాపురాన్ని తను చేసుకోవాలి అని చెప్పేసి అనుకునే తల్లులందరూ కూడా ఈ విషయాలన్నీ చెప్పాలండి. ఎందుకనంటే సొసైటీలో చాలా చూస్తున్నాను నేనైతే. కొంతమంది అనుకోవచ్చు మీ పిల్లలకైతే మీరు ఇట్లానే పెంచుతారా అంటే, ఖచ్చితంగా ఇట్లానే పెంచుతానండి. ఎందుకంటే నా తల్లి నన్ను ఇట్లానే పెంచింది కాబట్టి నేను మా వారితో హాయిగా ఇట్లా ఫ్యామిలీ లీడ్ చేస్తున్నానండి. సో అందరూ లీడ్ చేయరా అని చెప్పేసి అనుకోవచ్చు. నేను అందరినీ ఉద్దేశించి అయితే మాట్లాడట్లేదు. జస్ట్ నాకు ఈరోజు ఈ విషయం అనేది షేర్ చేసుకోవాలనిపించింది. ఎందుకంటే చాలా విన్నానండి ఇప్పటికీ కూడా. ఎందుకనంటే నా వర్క్ ప్లేస్లో కూడా నేను చాలా చూశానండి. పెళ్ళైన వెంటనే మాట వచ్చి విడిపోవడము, ఇట్లా ఈ వర్డ్ యూజ్ చేయొచ్చో చేయకూడదో కూడా నాకు తెలియదులేండి. ఇప్పటి వరకు నేను షేర్ చేసుకున్న విషయాలు అనేవి జస్ట్ ఇవి నా పాయింట్ ఆఫ్ వ్యూ అండి. అందరికీ ఇట్లానే ఉండాలని చెప్పేసి నేను అనుకోకూడదు. అండ్ మీ అభిప్రాయం ఏంటో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి. అండ్ అలానే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంకొక వీడియోతో మీ ముందుకు వస్తానండి. ఇదైతే నా డే ఇన్ my vlog బుధవారం అండి. సో ఇప్పటి వరకు చూసి ఎంజాయ్ చేశారని అనుకుంటున్నాను. నా మాటలు ఎవరికి హర్ట్ఫుల్ కాదు అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. ఇదైతే ప్యూర్గా నా థాట్స్ అండి, ఎవరిని ఉద్దేశించి అయితే నేను మాట్లాడలేదు. ఉద్దేశించి మాట్లాడేంత టైం కూడా నాకు లేదులేండి. సో నైట్ డిన్నర్లోకి అయితే ఇంకా క్యాబేజ్ కూర అండ్ అలానే రైస్ ఉంది కదండి. సో అంతటితో ఇంకా ఒక ఆమ్లెట్ వేసేసి సరిపెట్టేశాము. సో ఇదండి వీడియో. వీడియో నచ్చినట్టయితే like, share, comment and subscribe to my channel. ఉంటానండి, బాయ్.